బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పేద ప్రజలకు మంచి చేసే జగనన్న ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని మంత్రి దాడిశెట్టి రాజా ప్రజలకు పిలుపునిచ్చారు. గురువారం సాయంత్రం తుని మున్సిపాలిటీలో పార్టీ శ్రేణులతో కలిసి మంత్రి రాజా ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. కంకిపాటివారి గరువు నుంచి ప్రారంభమైన ఎన్నికల ప్రచార కార్యక్రమం కొండవారిపేట రావిచెట్టు సెంటర్ వరకు కొనసాగింది. మంత్రి రాజా పర్యటనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మహిళలు హారతులిచ్చి ఆశీర్వదించారు. మీకు మంచి చేసే నాయకుడినే ఎన్నుకోవాలని మంత్రి రాజా కోరారు. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఎన్నిక కావాలని ఆయన ప్రజలకు వివరించారు. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మంత్రి రాజా విజ్ఞప్తి చేశారు.
ఓట్లు ఇస్తారు, రెండు ఫ్యాన్ కేయాలి. చెప్పు. నమస్తే అమ్మా, బాగున్నారమ్మా? నమస్తే అమ్మా. అమ్మా నాగమణి గారు నమస్తే అమ్మా. ఫ్యాన్ గుర్తు మర్చిపోవద్దు. అందరూ రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఫ్యాన్ కేయాలమ్మా. అప్పలరాజు గారు, పార్వతి గారు నమస్తే అమ్మా. వరలక్ష్మి గారు ఫ్యాన్ గుర్తమ్మా. ఫ్యాన్ గుర్తు మర్చిపోవద్దు. నమస్తే మంగారు మర్చిపోవద్దమ్మా ఫ్యాన్. నమస్తే అమ్మా. నమస్తే తల్లి. నమస్తే అండి అప్పగారు ఫ్యాన్ అండి.